కృపను బట్టి, ఇచ్చిన అవకాశాన్ని బట్టి మరి కొన్ని మాటలు దేవుని గ్రంథంలోంచి, పరిశుద్ధ గ్రంథంలోంచి మనం ధ్యానించుకుందాం. మరి నిజంగా బైబిల్ గ్రంథం అనేది జీవ గ్రంథం. నిజంగా ఒకప్పుడు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం మనకి రాజుల దగ్గర, పెద్ద పెద్ద మరి అధిపతుల దగ్గర ఉండేదనమాట. దేవుడు మనకి ఎంత తక్కువ ధరకి అనుగ్రహించాడంటే దాన్ని బట్టి దేవుని నామానికి మహిమ పొందాలి, కలగాలి. ఎందుకంటే ఇంత తక్కువ ధరకి ఎలా 200, 150 రూపాయలకి బైబిల్ గ్రంథం దొరుకుతుందంటే ఆయన కృప ఎంత ఉచితం అంటే చూడండి. మరి నిజంగా ఇందులో ఉన్న మాటలు ప్రతి ఒక్క మానవుడు ఎలా జీవించాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా సంబంధాలు కలిగి ఉండాలి, అన్నీ కూడా బైబిల్ గ్రంథంలో స్వచ్ఛంగా రాయబడి ఉన్నాయి. దేవుని ప్రియ జనాంగమా, నిజంగా వీటిని బట్టి మనం అవకాశం ఉన్నప్పుడల్లా దేవుడి వాక్యాన్ని మనం ధ్యానించుకోగలిగితే దాని అంత ధన్యత ఇంకోటి ఉండదన్నమాట అండి. ఎందుకంటే ప్రతి ఒక్క మానవుడి జీవితం పుట్టిన కానించి ఏ వయసు నుంచి ఏ వయసుకి ఎలా ప్రవర్తించాలో మరి దేవుడు సొలొమోను ద్వారాగా సామెతల గ్రంథం రాయించాడు. అందులో ఉంటుంది ఎవరితో ఏ ప్రవర్తన ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలని సామెతల గ్రంథం కానీ చదవగలిగితే నిజంగా మానవులకి ఎవరికైనా జ్ఞానం లేదు అనుకుంటే కనుక అందులో గొప్ప జ్ఞాననిధి ఉందండి. ఎందుకంటే జ్ఞానమే మాట్లాడుతుంది. మరి ఎలాగా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఎవరితో ఏ సంబంధం కలిగి ఉండాలి, ఏ సంబంధం కలిగి ఉంటే ఏ తీర్పులు ఎలా వస్తాయి, ఏ అవమానాలు ఎలా వస్తాయి, ఏ మేలులు ఎలా వస్తాయి, అన్నీ కూడా క్షుణ్ణంగా ఆ సామెతల గ్రంథంలో ఉంది. ఎవరన్నా మీకు ఈ రోజున బైబిల్ గ్రంథం కొనుక్కోవటానికి, చదవటానికి ఇబ్బంది అయితే కనుక మరి ఆ యొక్క ఇవాళ స్మార్ట్ ఫోన్లో యాప్ల రూపంలో కూడా బైబిల్ గ్రంథాలు మనం తెలుగులో కావాలంటే తెలుగులో, ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీష్, ఏ భాషలో కావాలంటే ఆ భాషలో డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంది. డౌన్లోడ్ చేసుకుని మీకు ఖాళీగా ఉన్నప్పుడు, అవకాశం ఉన్నప్పుడల్లా ముందు కొత్త నిబంధన అంతా చదవండి, తర్వాత మీరు పాత నిబంధన చదువుదురు కానీ. ఎందుకంటే బైబిల్ గ్రంథం ముందు స్టార్టింగ్ పాత నిబంధన చదివితే మీకు ఏం అర్థం కాదు. కొత్త నిబంధన కనుక చదవగలిగితే మీకు మొత్తం అంతా కంప్లీట్గా చదివిన తర్వాత అప్పుడు మీకు పాత నిబంధన చదువుటానికి అవకాశం ఉంటుంది. మరి దేవుని వాక్యంలో వెళ్తుండగా ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటంటే, మరి ఇక్కడ భూమి మీద ఈ భూమి ఆకాశం అన్నీ కూడా ఒకనాటికి గతించిపోతాయి. దేవుడు మళ్ళీ ఒక కొత్త భూమిని, కొత్త ఆకాశముని ఇస్తున్నాడు. ప్రకటన గ్రంథం 21 మొదటి అధ్యాయంలో చూసుకుంటే అక్కడ మరి పాతవన్నీ గతించును, ఇదిగో కొత్త ఆకాశము కొత్త భూమిని నేను మీ కొరకు నేను ఉంచబడ్డదని చెప్పేసి ఉంటున్నాడు. అందుకని ఇవాళ ప్రతి ఒక్కరు మానవులు ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి అంగీకరించి నిజమైన దేవుడు ఎవరో తెలుసుకుని మరి నిజంగా ఆ యొక్క అనుగ్రహాన్ని మనకు నిజంగా దేవుడు అనుగ్రహించగలిగితే కనుక, మీరు గ్రహించగలిగితే కనుక, నిజ దేవుడు ఎవరన్నది నిజ దేవుడి దగ్గర రాగలిగితే కనుక మీ జన్మ ధన్యమైపోద్ది. ఎందుకంటే ఈ లోకంలో లోక సంబంధమైన ఆస్తిపాస్తులు సంపాదించుకునేట కంటే మరి పరలోక రాజ్యంలో ఒక రోజున మనకు సావు అన్నది ఉంది. చనిపోయిన తర్వాత మళ్ళీ ఆ మరణం తర్వాత కూడా రెండో మరణం ఉంది. రెండో మరణం పొందకుండా ఉండాలంటే కనుక మరి దేవుణ్ణి యేసు ప్రభు గారిని నిజదేవుడిగా అంగీకరించి ఆయన రక్షణ మార్గంలోకి మనం రాగలిగి ఆయన వెంబడించి నిజదేవుడిని తెలుసుకుని మరి వెంబడించగలిగితే కనుక ఆ పరలోక రాజ్యం మనం చనిపోయిన తర్వాత మళ్ళీ ఆ యొక్క రెండో మరణం, ఆత్మకు మరణం ఉంది, ఆ మరణం నుంచి తప్పించుకోగలుగుతాం. మరి దేవుని నిత్య రాజ్యంలో ఆయనతో మనం నిత్యము ఉండి, మరి ఎందుకంటే చాలామంది నరకం లేదు పరలోకం లేదు అంటారు. మరి దేవుని బైబిల్ గ్రంథంలో ప్రకటన గ్రంథంలో యోహాను గారిని దేవుడు ప్రేరేపించి మరి ఆయనకి భవిష్యత్తు జరగబోయేదంతా కూడా దర్శనరూపంలో తీసుకెళ్ళి పరలోక రాజ్యం ఎలా ఉంటుంది, ఏం జరగబోతుంది, ఎలా జరుగుతుంది అన్నీ కూడా ఈ ప్రకటన గ్రంథం అంతా చదువుకోగలిగితే మరి నిజంగా అందులో స్పష్టంగా మరి దేవుడు దర్శనపూర్వకంగా మరి యోహాను గారిని ప్రేరేపించి ఈ ప్రకటన గ్రంథం అంతా రాయించడం జరిగింది ప్రియులారా. అందులో జరగబోయేది ఇవాళ భూకంపాలు కానివ్వండి, మరి ఒక రాజ్యం మీద ఒక రాజ్యం యుద్ధాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రకటన గ్రంథంలో రాయబడి ఉన్నాయి, జరుగుతున్నాయి. ఎందుకంటే ఇందులో ఎక్కడ కూడా బైబిల్ గ్రంథంలో ఒక సున్నైనను ఏదైనా ఒక అక్షరమైనను తీసివేయటం లేదు. మరి నా మాట మరి అవునంటే అవును, కాదంటే కాదు, కాబట్టి నా మాట ఏది కొట్టువేయటకు లేదని బైబిల్ గ్రంథంలో రాయించాడు దేవుడు. మరి అలా మనం చూసుకున్నట్లయితే ప్రియులారా, మరి దేవుని మహాకృపను బట్టి మనం ప్రతి ఒక్కరు కూడా నిజ దేవుడిని తెలుసుకోవాలి. నిజ దేవుడు ఎవరనేది మనం తెలుసుకోగలిగితే కనుక మన జన్మ ధన్యమైపోద్ది. ఎందుకంటే ఎంత ఆస్తిపాస్తులు ఉన్నా వ్యర్థమండి. ఏముంది చెప్పండి, అందరూ వదిలేసి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయిన వాళ్ళు మీకు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు మీకు ఎవరికైనా తెలుసా? ఎవరికీ తెలియదు. రెండో జన్మలో మూడో జన్మలో అనేది అసలు లేవన్నమాట అండి. ఇదంతా కూడా బైబిల్ గ్రంథం ప్రకారంగా మనం చూసుకుంటే జన్మ అనేది ఒకటే జన్మ. ఈ జన్మలోనే చనిపోయిన తర్వాత దేవుని రాజ్యాన్ని ఎవరు కూడా సంపాదించుకోలేరు. బ్రతుకుండగానే దేవుని రాజ్యాన్ని మనం సంపాదించుకోవాలి. ఎందుకంటే మరి ఇవాళ యేసు ప్రభుని నమ్ముకున్న వారే దేవుని ప్రజలు కాదు, భూమి మీద నివసిస్తున్న ప్రతి ఒక్కరు కూడా దేవుని ప్రజలే. ఎందుకంటే 750 కోట్ల నుంచి 800 కోట్ల వరకు జనాభా ఉన్నారు ఈ భూమి మీద. ప్రతి ఒక్కరు కూడా మరి ఆయన బిడ్డలమే. ఆయన సృష్టించిన మరి ఆదాము అవ్వమ్మ ద్వారా కానీ ఈ జనమంతా కూడా భూమి మీద ఇన్ని భాషలు కలిగి ఇన్ని దేశాలుగా ఎలా వచ్చారంటే బైబిల్ గ్రంథంలో అంతా కూడా సున్నంగా ఉంది చదవగలిగితే. మరి ప్రతిదీ కూడా భాషలు రావడం కారణం కూడా బైబిల్లో రాయబడి ఉంది, దేవుడే కారణం. ఎందుకంటే అక్కడ మరి ఒక గోపురాన్ని కట్టడానికి ప్రజలందరూ నిర్ణయించుకున్నప్పుడు ఆ గోపురాన్ని కట్టి దేవుడి కంటే గొప్పవారు అని మరి నిరూపించుకోవాలని ప్రజలు చూసినప్పుడు దేవుడే వారి భాషలను తారుమారు చేసాడు. తారుమారు చేసి మరి ఇటుకెవరంటే వాళ్ళకి ఏదో అర్థం కావటం, అర్థం కాకపోవడం, అక్కడ పని జరగనీయకుండా చేసి మొత్తం అక్కడి నుంచే భాషలు అనేది తారుమారయ్యి ఏ భాష ఎవరికి అర్థమవుతుందో వారు ఒక తెగ కింద ఇడిపోయి అక్కడి నుంచి భూమి మీద నాలుగు పక్కలకి వెళ్ళిపోయి ఈరోజు ఇన్ని భాషలు కలిగి మరి దేశాలు 200, 250 దేశాలు ఉన్నాయి. ఇన్ని భాషలు రావడం కారణం కూడా బైబిల్ గ్రంథంలో నుంచి ప్రియులారా. ఇది నిజమైన దేవుడు మన దేవుడు, అది మీరు గుర్తెరిగి తెలుసుకోగలిగితే మీ జన్మ ధన్యమైపోద్ది అనమాట. ఇది అందరికీ అనుగ్రహించబడదు, కొంతమందికే. ఎందుకంటే పరలోక రాజ్యంకి వెళ్ళాలంటే ఇది దేవుడు ఆయన కృప ఉండాలి. ఆయన మీ తరపున ఎవరో ఒకరు, మీ బంధుమిత్రులు, మీ తల్లిదండ్రులు, మీ పితరులు ఎవరన్నా మీ కొరకు ప్రార్థన చేస్తుంటే కనుక డెఫినెట్గా అనుగ్రహం మీకు వస్తుంది. మీరు అది గ్రహించండి. నిజ దేవుడు యేసు ప్రభువే నిజ దేవుడు. ఎందుకంటే ఆయనని అంగీకరిస్తేనే మరి నేనే సత్యం, నేనే జీవం, నేనే మార్గం అని ఆయన ఏకైక దేవుడు మరి ఆయన చెప్పగలుగుతున్నాడంటే ఆయన తప్ప వేరే ఒక దేవుడు లేడు. ఎందుకంటే పరమ తండ్రి యేసుక్రీస్తు ప్రభు వారికి అధికారాన్ని అప్పచెప్పాడు. ఆయన సిలువ మరణంలో మరణం పొంది మరి నిజంగా ఆయన ఎంతగా అవమానించబడి కొరడాలతో కొట్టబడి మరి ఆ సిలువ ఇవ్వబడి మనందరి కొరకు ఆ సిలువ కలవరి సిలువలో రక్తం కార్చి మరి మనల్ని రక్తం పెట్టి కొన్నాడు ప్రియులారా. ఎవరైతే యేసుని అంగీకరించి నమ్మి విశ్వసించి ఆయన ఫాలో అయ్యి మరి బాప్తిసం పొంది ఆయన వాక్యానుసారంగా జీవిస్తారో వారికే దేవుని రాజ్యంలో మరి ఈ యొక్క ప్రకటన గ్రంథం 21 మొదటి అధ్యాయం అంతా చూసుకుంటే మరి కొత్త ఆకాశం కొత్త భూమి పాత గతించిపోవును, అందులో సూర్యుడైనను చంద్రుడైనను ఉండడు. ఎందుకంటే దేవుడే మనకు వెలుగై ఉన్నాడు. మరి ఆయన వెలుగు తేజస్సులోనే ప్రతి ఒక్కరు కూడా జీవించగలుగుతాం. యుగ యుగాలంతా కూడా జీవిస్తామండి. మరణం అనేది లేకుండా దేవుని ఉన్నంతకాలం మనం జీవించగలుగుతాం. అటు ధన్యత కావాలంటే మీరు ప్రతి ఒక్కరు కూడా నిజ దేవుడు ఎవరనేది తెలుసుకోండి ముందు. ఎందుకంటే ఈ యొక్క మర్మం తెలియక మరి లోకానుసారంగా జీవించి అలాగ బ్రతికేసి చనిపోతున్నారే, మీరెవరు చనిపోయిన తర్వాత మళ్ళీ ఆ అవకాశం దొరకదు. ఎందుకంటే మీరు బ్రతికుండగానే నిజ దేవుడు ఎవరో తెలుసుకుని, దేవుడు ఒక్కడే ఈ సృష్టిని, ఈ మొత్తం ఈ పంచతంత్రాలు మొత్తం అన్ని యావత్తు సూర్యుడు, చంద్రుడు, నక్షత్ర, గాలి, నీరు అన్నీ కూడా, అగ్ని అన్నీ కూడా తయారు చేసింది మరి దేవుడు ఒక్కడే. ఆయన ఎవరన్నది మీరు తెలుసుకోగలిగితే, నిజంగా తెలుసుకోవటానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. నిజమైన దేవుడు మీరు మోకరించి ప్రార్థన చేసి నిజమైన దేవుడా మాకు కనబడు, లేకపోతే మాతో మాట్లాడు అంటే మాట్లాడగలిగే దేవుడు. మీరు హృదయపూర్వకంగా నిజ దేవుడిని చూడాలి అనుకుంటే కనుక మీరు మోకరించి ప్రార్థన చేయండి. మీరు ఏమి లేదు, ప్రభువా ఇదిగో నిజమైన దేవుడు నాతో మాట్లాడు, నాకు కనబడు అంటే దేవుడు మీకు దర్శనమిస్తాడు, లేదా స్వరం వినిపిస్తాడు, మీతో మాట్లాడతాడు. కానీ అది మీరు హృదయపూర్వకంగా చేయగలిగితే కనుక మీరు ఏ శ్రమలో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా కానీ ప్రభువా అని మీరు క్రాకేసి కళ్ళు మూసుకొని మరి హృదయపూర్వకంగా విరిగి నరిగిన హృదయముతో ప్రభువా అని మీరు పలికితే ఆయన తప్పకుండా పలుకుతాడు. మిమ్మల్ని అందరినీ కూడా మరి దేవుని రాజ్యంలో మరి ఆయన ప్రవేశపెట్టాలనే ఉద్దేశం కలిగి ఉన్నాడు. కాబట్టి మీరు అడిగినప్పుడు తప్పకుండా మిమ్మల్ని కనపడతాడో లేదంటే మీకు స్వరం వినిపిస్తాడు. మరి నిజమైన దేవుడు ఎవరన్నది తెలుసుకుని మరి దాని కొరకు ఇంకా మీరు ఏం చేయాలనుకుంటున్నారో ఆ పూర్తి మరి ఆ యొక్క నిజమైన దేవుడి కోసం ఎలా తెలుసుకోవాలి? బైబిల్ గ్రంథం అంతా చదవండి మీరు. లేకపోతే అనేకమైన ఇంకా ఏ రకంగా తెలుసుకోవాలనుకున్నా తెలుసుకోగలిగితే కనుక మీ జన్మ ధన్యమైపోతుంది ప్రియులారా. ప్రతి ఒక్కరు కూడా నిజమైన దేవుడు ఎవరో తెలుసుకోండి. మరి మీ యొక్క ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎటువంటి అగాధంలోకి మీరు దిగజారిపోయినా కూడా దేవుడు గొప్ప దేవుడు. మీరు అది నిజాన్ని తెలుసుకుని మోకరించి ప్రార్థన చేసి అడిగినప్పుడు దేవుడు సమస్తమును అనుగ్రహిస్తాడు. మరి ఎందుకంటే నరకం ఉంది. మరి ప్రకటన గ్రంథం 21 మరి 8వ వచనం మీరు చూసుకున్నట్లయితే అక్కడ అబద్ధికులు, వ్యభిచారకులు, మరి దొంగతనాలు, మరి అసూయలు, మొత్తం ఎన్ని అయితే ఉన్నాయో పాపకు సంబంధం అయితే ఎన్ని అయితే ఉన్నాయో అక్కడ రాయబడి ఉన్నాయి. అందరూ కూడా నరకంలోకి వేయబడతారని సెలవిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు జీవగ్రంథంలో మన పేరు రాయబడాలంటే వాక్యానుసారంగా మనం జీవించగలిగి నిజ దేవుడిని రక్షణలోకి పొందుకుని మరి మన పేరు జీవగ్రంథంలో రాయబడితే చాలా ధన్యులం ప్రియులారా. మరి ఎందుకంటే జీవగ్రంథంలో పేరున్న వాళ్ళకి దేవుని రాజ్యంలో స్థానం ఉంటుంది. ఆ తీర్పులోకి మనం వెళ్లకుండా దేవుడు మనల్ని సంరక్షిస్తాడు, నడిపిస్తాడు. మరి ఆయన చేయి పట్టుకుని నడిపిస్తాడు. అలాగే జీవగ్రంథంలో పేరు ఉండాలంటే మరి మనం పూర్తిగా పరిపూర్ణంగా దేవుని వాక్యానుసారంగా జీవించగలిగితే తప్పకుండా జీవగ్రంథంలో మన పేరు ఉంటుంది ప్రియులారా. మరి నేను ఈ కొన్ని మాటలు నేను ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేస్తాను. మీ కొరకు కళ్ళు మూసుకున్నట్లయితే. ప్రేమగల తండ్రి, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, గొప్ప దేవుడు, మహిమగల దేవుడు, అవును తండ్రి, నిజమైన దేవుడు ఎవరని తెలుసుకునే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. అవును, కొత్త ఆకాశం కొత్త భూమిని ఇస్తానంటున్నావు. అక్కడ సూర్యుడు అక్కర్లేదు, చంద్రుడు అక్కర్లేదు అంటున్నావు ప్రభువా. ఆయా జనులందరితో కూడా నేనే ఉంటానంటున్నావు, వెలుగై ఉంటానంటున్నావు ప్రభా. అట్టి కృప మా అందరికీ దయచేయమని మా ప్రియులు ఈ వీడియో ఎవరైతే నాయన చూస్తున్నారో వింటున్నారో వారందరూ కూడా ప్రభా నిజమైన దేవుడు నీవని తెలుసుకునే గ్రహింపు వారికి దయచేయమని నజరేయుడైన యేసు నామమున పరమ తండ్రి, ఆమేన్. Praise Lord.